అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి భారీ షాక్ అయితే ఇచ్చారండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి జాయిన్ అవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇటీవల కేంద్ర ప్రభుత్వం గృహ వినియోగదారుల గ్యాస్ సిలిండర్ ధరలను యాభై రూపాయలకు పెంచింది. ఇప్పుడు ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ల యూనియన్ ప్రభుత్వానికి అయితే సమ్మె నోటు అయితే ఇవ్వడం జరిగింది. తమ డిమాండ్లను, ముఖ్యంగా అధిక కమిషన్ను మూడు నెలలుగా పరీక్షించకపోతే సమ్మెకి దిగుతామని ఈ యొక్క డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఆందోళన అయితే చేపడుతున్నారు అనమాట. సామాన్యులకి ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయం. అసోసియేషన్ అధ్యక్షుడు బిఎస్ శర్మ అయితే ప్రకటనలో తెలిపారనమాట. ఈ నిర్ణయం శనివారం భోపాల్లో జరిగిన అసోసియేషన్లో జాతీయ సమావేశంలో అయితే తీసుకోబడింది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన సభ్యుల డిమాండ్లు పత్రాన్ని అయితే ఆమోదించారని తెలపడం జరిగింది. ఎల్పిజి పంపిణీదారుల డిమాండ్ల గురించి పెట్రోలియం సహజవాయు మంత్రిత్వ శాఖ కూడా లేఖ కూడా రాశామన్నారు. ఎల్పిజి పంపిణీదారులకు ఇస్తున్న ప్రస్తుత కమిషన్ చాలా తక్కువగా ఉందని, అది మెయింటెనెన్స్ ఖర్చులకు అనుగుణంగా లేదనేది తెలియజేయడం జరిగింది. అంటే మనకి ఏవైతే హిందుస్థాన్ పెట్రోల్, భారత్ పెట్రోల్ ఏవైతే ఉంటాయో ఇవి గ్యాస్ సిలిండర్లు ఏజెన్సీలకు ఇస్తాయి. ఆ ఏజెన్సీలు మనకు డెలివరీ చేస్తాయి. డెలివరీ చేసినందుకు ఎంతో కొంత కమిషన్ అయితే తీసుకుంటాయి. సో ఈ ఏజెన్సీలే ఇలాగ బంద్ పెడితే మరి పెట్రోలియం కంపెనీలు దేనికి సిలిండర్ పంపిణీ చేస్తారు? సో కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖ అయితే రాశారనమాట. కనీసం నూట యాభై రూపాయల డిమాండ్ అయితే వారికి ఉంది ఒక సిలిండర్ మీద. ఎల్పిజి సరఫరా డిమాండ్ సరఫరాపై ఆధారపడి ఉంటుందని పేర్కొన్నారన్నమాట. అందుకే చమురు కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి పంపిణీదారులకు బలవంతంగా గృహేతర సిలిండర్లు పంపుతున్నాయని, ఇది చట్టపరమైన విరుద్ధమని వారు కూడా తెలపడం జరుగుతుంది. ఉజ్వల యోజన ఎల్పిజి సిలిండర్ పంపిణీలు కూడా సమస్యలు వస్తున్నాయని ఆందోళన అయితే వ్యక్తం చేశారు. తమ డిమాండ్లను మూడు నెలల్లో పరిష్కరించకపోతే నిరవాధిక సమ్మెకి దిగుతామని అయితే వారు తెలియజేయడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ ఏడున గ్యాస్ సిలిండర్ ధరలు పెంచింది. దేశీయ గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెరగడంతో దేశ రాజధాని ఢిల్లీలో గ్యాస్ సిలిండర్ ఎనిమిది వందల మూడు రూపాయలుగా ఉంది. అది ఎనిమిది వందల యాభై మూడు రూపాయలకి చేరింది. కోల్కతాలో అయితే ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఇలాగా పెంచుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు ఎవరైతే గ్యాస్ ఏజెన్సీలు ఉంటాయో, అంటే మనకి రోజు బండి మీద తీసుకొచ్చి దింపుతున్నారో వారందరూ కూడా సమ్మె చేస్తే వారు సిలిండర్లు డెలివరీ చేసుకోవడం కూడా మానేస్తారు. అప్పుడు మనకి ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి చూస్తున్నారో వారికి అందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ గ్యాస్ సిలిండర్లు ఒకవేళ మనకు రాకపోతే బ్లాక్లో దాన్ని రెండేసి వేలకి మూడేసి వేలకి అమ్మే పరిస్థితి అయితే వస్తుంది. సో చూద్దాం ప్రభుత్వం దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటుందో. మరలా వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందరూ జాయిన్ అవ్వండి. Thank you.